Hi, hello, నమస్తే, welcome to ManamTv. మహాకుంభమేళాలో పుణ్యస్నానానికి వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు తన ఒంటిపై ఉన్న జంధ్యం చూసి కాపు సంఘం అయితే ట్రోలింగ్ స్టార్ట్ చేసింది. అసలు ఎందుకు ఆయన జంధ్యం వేసుకున్నారు అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, పవన్ కళ్యాణ్ గారు కాపు, కానీ ఆయన ఒంటి మీద అయితే జంధ్యం ఉంది. ఆయన ఎందుకు వేసుకున్నట్టు?
అంటే జంధ్యము పలాని వాళ్లే వేసుకోవాలి, పలాని వాళ్ళకే ఆ అర్హత ఉంది, ఇంకెవరు వేసుకోకూడదు అనే నియమము నిబంధన అనేది లేదు, ఎక్కడా లేదు.
సార్, అయితే వైష్ణవులు, బ్రాహ్మణులు వీళ్ళు వేసుకుంటారు కదా సార్ జంధ్యం?
అవును, జంధ్యం అనేది బ్రాహ్మణ తత్వం. అది జంధ్యానికి అది ఒక సిగ్నల్, అదొక సింబల్ లాంటిది మనం జంధ్యం అనేది.
Yes yes.
ఇక్కడ పవన్ కళ్యాణ్ వచ్చేసి గత కొద్ది రోజుల క్రితం తన ఆలోచనలు కానివ్వండి, ఆహారపు అలవాట్లు కానివ్వండి, ఒక క్రమశిక్షణ పద్ధతిలో వెళ్ళాలనే ఉద్దేశంతో ఆ జంధ్యాన్ని ధరించాడు. దాని ప్రకారంగా ఆయన ఫుడ్లో కానివ్వండి, ఈ నాన్ వెజ్ ఇవన్నీ మానేసేసి ఒక తరహా బ్రాహ్మణ తత్వాన్ని
Okay ఓకే.
అట్లా అది ఎవరైనా చేస్తారు. ఈ విధంగా జంధ్యాలు వేసుకున్న వాళ్ళు కమ్మాస్లో కూడా ఉన్నారు.
ఆహా, ఓకే.
హరిద్వార్లో బ్రాహ్మణులుగా మారిన, అంటే బ్రాహ్మణులు అంటే ఇక్కడ ఏంటంటే అదొక తత్వం. ఇప్పుడు ఏమంటారంటే శూద్రుడైండి జంధ్యం వేసుకుంటావా అంటారు. ఇదే జంధ్యము వైశ్యాస్ వేసుకుంటారు, బ్రాహ్మణ్స్ వేసుకుంటారు.
ఎస్,
అట్లా పాతకాలంలో హిందువులు వేసుకునేవాళ్ళు.
మొత్తం హిందువులంతా.
హిందువులు ఒక జంధ్యాన్ని వేసుకుంటారు. అదొక క్రమశిక్షణకు ఒక గుర్తుకు, నీకు సింబాలిక్గా నువ్వు నీ ఆలోచనలను కంట్రోల్ చేసేదానికి ఆ జంధ్యం అనేది ఒకటి తెలుపుతుంటుంది.
ఓకే,
మీరు పాత సినిమాల్లో చూడండి, పాత సినిమాల్లో ముక్కుకు కూడా పెట్టుకునేవాళ్ళు మగవాళ్ళు, చెవులకు పెట్టుకునేవాళ్ళు కమ్మల్లాగా పాత సినిమాలలో.
అవును.
అట్లా రాను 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 ఏమైందంటే కనుక అవన్నీ కనుమరుగిపోయాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే జంధ్యంతో కనపడ్డాడో ఆ ఫొటోస్లో, దాన్ని ఆయన ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు కాబట్టి కొన్ని పార్టీలు ట్రోలింగ్ చేయటము, అట్లాగే కాపు సామాజిక వర్గానికి చెందినవాడు కాబట్టి కాపు సామాజిక వర్గంలో కొంతమంది అంటే వాళ్ళకి ఆ విషయం తెలియదు, అందుకు వాళ్ళు కొంతమంది ట్రోలింగ్ చేస్తూ ఉంటారు.
ఎస్.
అంటే మీరు కాపానా, లేకపోతే మీరు బ్రాహ్మణులు ఎప్పుడు చేరారు అనేసి. అంటే ఆ జంధ్యము దాని విలువ మనకు వీళ్ళకి తెలియదు, ఎందుకు వేసుకుంటారనే ఉద్దేశంతో.
ఓకే.
అట్లా వర్ణ వివక్షతలో అప్పట్లో శూద్రులను తక్కువగా చూపించారు.
అంటే బ్రాహ్మణులు మిగతా వీళ్ళంతా క్షత్రియులు వీళ్ళంతా ఒక కులము, మిగతా వాళ్ళు ఎట్లా అనేసి ఇట్లా చూసుకుంటా ఆ బ్రిటిష్ కాలంలో ఉన్నప్పటి నుంచి కూడా ఆ విధంగా అలవాటు చేసి పెట్టారు. ఇప్పుడు గణపతి సచ్చిదానంద స్వామి దగ్గర కూడా ఆయన దగ్గర భక్తులు కూడా వాళ్ళకు జంధ్యం ఉంటుంది.
ఓకే.
జంధ్యం అనేది ఏంటంటే, ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ చెప్తాను. మనం అయ్యప్ప మాల వేస్తాను. అయ్యప్ప మాల వేస్తున్నాం అంటే ఏంటి? అయ్యప్ప మాల వేసి నల్లటి డ్రెస్ వేసుకోవాలి, ఈ డ్రెస్ వేసుకోవాలంటే నువ్వు దీక్షలో ఉన్నావు అని నీ మనస్సుకు నీకు అది గుర్తు చేస్తుంటుంది మాల.
Yes.
నీ ఆలోచనలు పరిపరి విధములుగా పోకుండా ఉండటానికి ఏం చేస్తంటే ఇది గుర్తు చేస్తుంటుంది.
Yes.
అట్లాగే శివమాల ఉంది. ఇట్లా మాలలు కొన్ని ఉన్నాయి. ఈ మన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మాల ఉంది తిరుపతి. అది ఎందుకు ఆ పసుపు డ్రెస్సులు వేసుకుంటారు? ఇప్పుడు విజయవాడ కనకదుర్గ గుడికి సంబంధించి అదే మాల, ఆ మాల కూడా ఎరుపు డ్రెస్సులు వేసుకుంటారు. అది సింబాలిక్గా నేను దీక్షలో ఉన్నాను అని చెప్పటానికి వాళ్ళ ఆలోచనలు, ఆ ఆహార పద్ధతులు వాళ్ళు క్రమక్షణ కొన్ని డేస్ పెట్టుకునేసి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు జంధ్యం వేసుకున్నంత మాత్రాన అతని కులం ఏం మారదు.
Okay. అయితే సార్, కాపు సంఘము మా కాపువాడు అని చెప్పి ఆయనకి ఓట్లు వేయడం అయితే జరిగింది. ఇప్పుడు వాళ్ళు అంతా అవమానంగా ఫీల్ అయ్యి ఇప్పుడు ఏమైనా ట్రోలింగ్స్ చేస్తున్నారా?
అదే నేను ఇప్పుడు చెప్తున్నా కదా, ఇక్కడ మీకు పవన్ కళ్యాణ్ ముఖ్యమా జంధ్యం ముఖ్యమా?
పవన్ కళ్యాణ్.
మీకు పవన్ కళ్యాణ్ కావాలా జంధ్యం కావాలా? మీకు పవన్ కళ్యాణే కదా కావాల్సింది.
ఎస్, అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ లాగే చూడండి.
అంటే మావాడు అనే ఫీలింగ్ ఉంటది కదా.
మీవాడైనా కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఒక వ్యక్తిగతమైన కొన్ని వాళ్ళు ఇష్టాయిష్టాలను వాళ్ళ ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఉండడానికి కొన్ని నియంత్రణలు, వానికి దేవుళ్ళ మీద ఉన్న భక్తికి అది మనం క్వశ్చన్ చేయకూడదు.
ఓకే.
పవన్ కళ్యాణ్ మావాడు అనుకున్నప్పుడు మీ వాడిగానే ఉంచుకోండి. కానీ ఇక్కడ జంధ్యము నీ ఆలోచన ప్రకారం జంధ్యం వేసుకోకూడదు, పవన్ కళ్యాణ్ పంచ కట్టకూడదు, పవన్ కళ్యాణ్ టోపీ పెట్టకూడదు, పవన్ కళ్యాణ్ ఇలాగే ఉండాలి. ఈ కొంతమంది అవగాహన లేని ఈ అతివాద కాపులు ఎవరైతే ఉంటారో ఈ అతివాద కాపులు ఈ విధంగా ట్రోలింగ్ చేస్తూ ఉంటారు.
అయితే ఇప్పుడు సార్ జగన్మోహన్ రెడ్డి విషయం చూసుకుంటే ఆయన కూడా మతం మారారు. మతం మారినప్పుడు ఆయనకి నెగిటివిటీ బాగా వచ్చింది రెడ్డి సంఘం నుండి. ఇప్పుడు అలాగా పవన్ కళ్యాణ్ విషయం వచ్చేసరికి అంటే ఇప్పుడు కులం మారినట్టు ఏమైనా అంత నెగిటివిటీ ఏమైనా వస్తుందా?
కులము మతము అని కాదండి ఇక్కడ. ఇప్పుడు నేను ఇండివిజువల్ నేను బ్రాహ్మణ తత్వాన్ని నమ్మాను అనుకోండి, అంటే ఆ పద్ధతుల్లో నేను వెళ్తాను.
ఓకే.
ఇట్లా అన్ని క్యాస్టుల్లో ఉన్నారు, అట్లా ఎవరికి తెలియదు.
అంటే వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ ఆహారపు అలవాట్లు, వాళ్ళు రోజువారీ ఈ పనులు కానివ్వండి, ఆ విధంగా వాళ్ళు అట్లా మారిపోతుంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు.
Yes.
కాబట్టి ఆయన శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలంటే కనుక దానికి తోడు దైవభక్తి ఉంది, దేవుని బలం కావాలి కాబట్టి, దేవుని ఆశీస్సులు కావాలి కాబట్టి ఆయన ఒక క్రమశిక్షణగా ఒక నియంత్రణలో ఉండడానికి ఆ జంధ్యం అనేది ధరించి రోజువారీ దేవునికి ఏం పూజ చేయాలి, ఏంటి అంటే మన ఆహారపు అలవాట్లు ఏంటి, ఎలా ప్రవర్తించాలి, ఎన్ని గంటలు పడుకోవాలి అనే ఒక క్రమశిక్షణ పద్ధతిలో రావడానికి అవి ఉపయోగపడతాయి. అవి ఎవరైనా వేసుకోదు.
ఓకే.
అది జంధ్యం అనేది ఒక నీకు ఇండికేషన్, నువ్వు ఆన్లైన్లో ఉన్నావు అని అర్థం.
ఓకే.
నేను ఇందాక చెప్పాను, మాలలు ఇవన్నీ కూడా అతన్ని క్రమశిక్షణలో పెట్టడానికి. You are in మాల, నువ్వు మాలలో ఉన్నావు, మనం మాల వేసాము, మనం దీక్షలో ఉన్నాము, మన ఆలోచనలో పరి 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 విధములుగా పరిగెడుతుంటాయి కదా, వాటిని నియంత్రించడానికి ఇవన్నీ సింబాలిక్గా మనకు బాడీకి టచ్ అయ్యే విధంగా వేసుకుంటాం. ఇప్పుడు చూడండి, మాల మెళ్ళోనే కదా వేసుకుంటాం, జందం మెళ్ళోనే కదా వేసుకుంటాం.
Yes.
అవి మనల్ని గుర్తు చేస్తుంటాయి. అదే అంతేగాని దానివల్ల ఏదో మతం మారిపోయినట్లు, కులం మారిపోయినట్లు దాని మీద చర్చ పెట్టి దీనికి అతను రాజకీయ నాయకుడు కాబట్టి కొన్ని రాజకీయ పార్టీలు, అతన్ని వ్యతిరేకించే రాజకీయ పార్టీలు ఏం చేస్తాయంటే ఒక కాపుల కమ్యూనిటీ ముసుగులో ట్రోలింగ్ చేస్తాయి.
ఓకే.
ట్రోలింగ్ చేసేసి ఆ కాపుల్లో డిస్కషన్ పెట్టేసి నువ్వు ఇట్లా అయిపోయావు అట్లా అయిపోయావు అని ఇవన్నీ చేస్తుంటారు. కానీ మామూలుగా అయితే అది ఎవరి వ్యక్తిగతం వాళ్ళది.
ఎవరు వ్యక్తిగతం వాళ్ళది అంటే ఇప్పుడు ఒక కామన్ పీపుల్ ఏదైనా డెసిషన్ తీసుకున్నా అది పెద్ద న్యూస్ ఏం అవ్వదు. కానీ ఆయన డిప్యూటీ సీఎం, సౌత్ ఇండియా లెవెల్లోనే ఒక స్టార్డమ్ ఉన్న వ్యక్తి కదా, అందుకని ఇంత ఇంపాక్ట్ ఉందంటారా?
అవును, కాదు. ఇక్కడ ఏంటంటే మన హిందువులు, హిందూ అనే ప్రతి ఒక్కరూ గతంలో జంధ్యం వేసుకునేవాళ్ళు. తర్వాత అవి కాలక్రమేణా కొందరికి మాత్రమే ఆ జంధ్యాలు మిగిలాయి, మిగతా వాళ్ళంతా జంధ్యాలన్నీ వదిలేసి పోయారు. నేను చెప్పి ఇందాక చెప్పా, మీరు పాతకాలంలో చూస్తే కొంతమంది వ్యక్తుల్ని ఒక 100 సంవత్సరాలు 200 సంవత్సరాలు ఇట్లా వెళ్తే కనుక హిందువులుగా ఉన్న వాళ్ళంతా జంధ్యాలు ఉంటాయి.
ఓకే.
అట్లా ఉన్నారు కాలక్రమేణా. అంటే జంధ్యము వీళ్ళే వేసుకోవాలా అనే రూల్ ఏం లేదు. ఇక్కడ అతను హిందువు కాబట్టి సనాతన ధర్మం అనే అంశం మీద పోతున్నాడు కాబట్టి ఆ హిందుత్వాన్ని మైండ్లో ఉంది కాబట్టి తను వేసుకున్నాడు, ఆచరిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ ఏం ఆషామాషిగా ఏదో ఎవరో చెప్తే వేసుకునే మనిషి వ్యక్తిత్వం కాదు.
Yes.
పవన్ కళ్యాణ్కి అన్నీ తెలుసు, దాని ఇంపార్టెన్స్ ఏమిటి, అన్ని విషయాలు ఆయనకు తెలుసు. కాబట్టి పవన్ కళ్యాణ్ నిర్ణయం ఏది తీసుకున్నా ఆయన వ్యక్తిగతమైన కాపు కమ్యూనిటీ అంతా కూడా దాన్ని గౌరవించాలి,
Okay.
గౌరవించాలి. అంతేగాని ఆయన్ని ప్రతిదానికి విమర్శించి కూర్చోవడము, ట్రోలింగ్ చేసుకోవటము, ఇది కాపు కమ్యూనిటీకి వీళ్ళకు కూడా తగదు. ఆయన వ్యక్తిగతం, ఆయన చెడు చేయడం లేదే.
Yes.
మీరు చెడు చేస్తే మనం ప్రశ్నించవచ్చు. ఆయన వ్యక్తిగతము, ఆయన ఒక జంధ్యం వేసుకున్నాడు, అది మంచి కోసమే వేసుకున్నాడు, సనాతన ధర్మం కోసం వేసుకున్నాడు, ఆ లైన్ను ప్రచారానికి తీసుకెళ్లాలని వేసుకున్నాడు, హిందువుల కోసం వేసుకున్నాడు, హిందూ ధర్మం కోసం వేసుకున్నాడు. ఆ విధంగా ఆలోచించండి. కానీ ఎంతసేపు ఆ వ్యక్తిగతమైన అంశాలను కులానికి ఆపాదించి టార్గెట్ చేయటము ఇవన్నీ కూడా అది మంచిది కాదు.
Okay. Okay, thank you sir.
Thank you Ramya.